tenali నందులపేటలోని కవిరాజ పార్క్ వద్ద వేజెండ్ల మురళీకృష్ణ విజయలక్ష్మి దంపతులకు షష్టిపూర్తి మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పలువురు ప్రముఖులు పాల్గొన్నారు. స్థానిక కవిరాజ పార్క్ వద్ద వేజెండ్ల మురళీకృష్ణ విజయలక్ష్మి దంపతుల షష్టిపూర్తి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న పలువురు పట్టణ ప్రముఖులు వారికి శుభాకాంక్షలు తెలియజేశారు. ఎంతో ఘనంగా నిర్వహించిన ఈ కార్యక్రమంలో వారి కుటుంబ సభ్యులు, శ్రేయోభిలాషులు పాల్గొన్నారు.
ఓకే, వయసు అనేది ఒక సంఖ్య మాత్రమే కానీ తన యొక్క భావన, జీవన విధానం, తనలో ఉన్నటువంటి ఉత్సాహం, అది శతమానం భవతి శతాయుష్మాన్ భవ దీర్ఘ సుమంగళ ఇద్దరిని విజయలక్ష్మి గారిని కూడా మేము దీవిస్తూ పెద్దలుగా మేము వచ్చినందుకు, వారు ఆహ్వానించినందుకు, వారి యొక్క షష్ఠి పూర్తికి ఇంతమంది ఆహుతులు మధ్య ఇలా కుటుంబ సభ్యుల మధ్య జరుపుకోవడం చాలా ఘనకార్యము, గొప్పది. నాదైపోయింది.
నా పేరు మురళీకృష్ణ వేజెండ్ల. ఇవాళ నాది షష్ఠి పూర్తి, 60 ఏళ్ళు పూర్తయిన సందర్భంగా ఫంక్షన్ సెలబ్రేట్ చేశాము. నేను tenali మాజీ సైనిక సంక్షేమ సంఘానికి జనరల్ సెక్రటరీని, గుంటూరుకి కూడా జనరల్ సెక్రటరీని. నేను ఇదే విధంగా మా యొక్క మాజీ సైనికులకు సేవలు.